Hello everyone, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మీకు నెల్లూరు స్పెషల్ పులి బొంగరం దోశలు అయితే చేసి చూపిస్తానండి. ఏంటి వెరైటీగా ఉంది ఈ పేరు అనుకుంటున్నారా? పులి బొంగరం Dosa ఏంటి అనుకుంటున్నారా? మీరే చూడండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. పులి బొంగరం Dosa అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన Dosa పిండి పులిసిపోతుంది కదా, దాంతో వేస్తామన్నమాట, చాలా బాగుంటుంది. ఇలాగా బాగా పులిసిపోయిన Dosa పిండి తీసేసుకోండి. Dosa పిండి అంటే తెలుసు కదా, మినప్పప్పు, బియ్యము, మెంతులు ఓవర్ నైట్ నానపెట్టేసి పిండి రుబ్బుకొని పెట్టుకోవడము. తర్వాత ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం అంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది బాగా పులిస్తేనే Dosa పిండి మంచి టేస్ట్ అనమాట పులి బొంగరం దోశకైతే. దీనికి ఆనియన్ చట్నీ కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. నేను మాత్రం పుట్నాల చట్నీ అయితే చేశాను అనమాట. తినే శనగపప్పుతోటి చేశాను చట్నీ అయితే. మీరైతే ఆనియన్తో చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎర్రగడ్డ పచ్చడి అంటాం కదా అది. ఇప్పుడు బాగా పెనాన్ని వేడి వేడిగా కాల్చేసి చూడండి, నీళ్ళు పోస్తే సుయ్యమనాలన్నమాట పెనం. ఆ విధంగా కాలాక ఇప్పుడు మనం Dosa అయితే వేసేసుకుందాము. చూడండి, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడైతే పెనం బాగా కాలిపోయింది. ఇప్పుడైతే Dosa అయితే వేసేసుకుందాం మనము. పర్ఫెక్ట్ షేప్ రావాలనుకోకండి, రౌండ్గా ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి అటు ఇటు అవుతుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. బాగా కాలనిద్దాము. అబ్బా, వేస్తుంటే అరోమా అలాగా పైకి వచ్చేస్తుంది పులి బొంగరం స్మెల్ అయితే. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. అంచులమ్మిడ ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. Dosa చూడండి, ఇలాగ రంధ్రాలు పడుతుందన్నమాట. చిన్న చిన్నగా రంధ్రాలు పడితే పిండి బాగా పులిసిపోయింది అని అర్థం అనమాట మనకి. ఇప్పుడు తిప్పి వేసుకుందాం. దోశని మంచిగా కాల్చుకోవాలండి. దీన్ని కేక్ వాడతారు, కానీ నేను మాత్రం Dosa తీయడానికి వాడతానన్నమాట. మా ఇంట్లో రెండింటికి యూజ్ అవుతుంది, కేక్ చేయడానికి ప్లస్ దోశలు తీసుకోవడానికి కూడా. ప్లీజ్ ఏమనుకోకండి. పులి బొంగరం Dosa చూడండి రెడీ అయిపోయింది. తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారా, ఇలాగ అన్ని దోశలు పోసేసుకొని దీనికి కాంబినేషన్గా ఎర్రకారం చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే పుట్నాల చట్నీ అయితే చేశానన్నమాట. ఎందుకంటే ఇడ్లీ కూడా ఉంది కాబట్టి రెండింటికి పనికి వస్తుంది కాబట్టి నేను పుట్నాల చట్నీ అయితే చేశాను, దాంతో ట్రై చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. దీన్ని అయితే టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తాను నేను.